హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆసరా పెన్షన్ తెచ్చుకునే లబ్ధిదారులందరికీ సీఎం రేవంత్ రెడ్డి మరొక అప్డేట్ అయితే అందించారు. ఆ వివరాలు అనేది వీడియో రూపంలో తెలుసుకుందాం. ముందుగా వీడియోస్ ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ విజిట్ చేసినట్లయితే చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదండి. దయచేసి వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. గంట వస్తుంది, గంట పైన నొక్కి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో కూడా మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. తెలిసిన వారికి, బంధుమిత్రులకు, ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఈ రోజు నుంచి ప్రధాన వార్తలు ఏ రకంగా ఉన్నాయి వాటికి సంబంధించి చెప్పే ప్రయత్నం అయితే చేస్తానండి. మంచి మంచి అప్డేట్స్ కూడా వచ్చాయండి, వాటిని క్లియర్ క్లారిటీ అయితే తెలుసుకుందామండి. కొత్త ప్రయత్నం చేస్తున్నా, అందరూ కూడా సపోర్ట్ చేయండి. ముందుగా ప్రధాన అప్డేట్స్ ఏమున్నాయో చూసి తర్వాత ఆసరా పెన్షన్ల గురించి తెలుసుకుందామండి. ఇక్కడ చూసుకోవచ్చు మనకు ఆ పార్టీ ఫండ్ బీజేపీ జోరు అయితే ఉందన్నమాట. మొత్తానికి పార్టీ ఫండ్ లో ఇక 791 కోట్లు అయితే ఉందన్నమాట. 17% అయితే పెరిగింది. కాంగ్రెస్ తగ్గిన పార్టీ ఫండ్, ఎందుకంటే అధికారంలో ఉంది కాబట్టి. మళ్ళీ కలుద్దాం గెలిచి రండి అని చెప్పేసి ఇక ఎన్నికల ప్రచారంలో అప్రమత్తం, ప్రజలతో కలిసి ఉండండి, ఇక వివాదాల జోలికి పోకండి అని చెప్పేసి డీప్ ఫేక్ కావచ్చు వీడియోలు జాగ్రత్తగా ఉండాలని మంత్రులతో ప్రధాని మోదీ. ఇక ఆల్రెడీ లోక్సభ ఎన్నికలు మొత్తానికి 400 సీట్లు కైవసం చేసుకోవాలని ఫస్ట్ లిస్ట్ అయితే విడుదల చేసింది కాబట్టి 10 రోజుల్లో 12 రాష్ట్రాల్లో మోడీ సుడిగాలి పర్యటన. ఇక దీనికి సంబంధించి అభ్యర్థుల ఎంపికపై అసంతృప్తి సెగలు అయితే పార్టీలో వినిపిస్తున్నాయి అనమాట. ఫస్ట్ లిస్ట్ లో మాకు టికెట్ ఇవ్వలేదని చెప్పేసి ఎన్నికల నోటిఫికేషన్ ముందే ప్రచారాలు, భారీ ఎత్తున అభివృద్ధి పథకాలు శ్రీకారం, 29 చోట్ల భారీ ర్యాలీ అయితే చేయబోతున్నారట. ఇక ఢిల్లీలోనే జయకొట్టాలు, జాతీయ రాజకీయాల్లో తెలుగు వాళ్ళు రాణించాలని చెప్పేసి రేవంత్ రెడ్డి అయితే ఇక్కడ చెప్పడం జరిగిందనమాట. మాకు భేషజాలు లేవు అని చెప్పేసి ఈ రకంగా భాజపాతోనే మన పోటీ, ఎందుకంటే కాంగ్రెస్ పని అయిపోయింది అని చెప్పేసి మాజీ సీఎం కేసీఆర్ అయితే అన్నారనమాట. మాట తప్పింది, మడమ తప్పింది, ఎందుకంటే ఆల్రెడీ 100 రోజులు 6 గ్యారెంటీలు చెప్తామని అబద్ధాలతో ప్రచారం చేసి ఈ రకంగా ముందుకు వచ్చిందని చెప్పేసి బీఆర్ఎస్ వాదన. ఇక తెలంగాణలో మరోసారి నేడు భరోసా అభ్యర్థుల జాబితా, ఉద్యమ సెంటిమెంట్, 12న కరీంనగర్లో భారీ సభ అయితే నిర్వహించబోతున్నారు. చేసేదే చెప్దాం, చెప్పిందే చేద్దామని చెప్పేసి భట్టి విక్రమార్క. ఇక ఆల్రెడీ ఎన్ని వరకు చేసాము, 25,000 ఉద్యోగాల భర్తీ చేసాం, అదేవిధంగా ఆ పక్క 6 గ్యారెంటీలు అమలు చేస్తామని ఈ రకంగా. మరోటి ధరణి పుట్ట పగలుతుంది అంటే ఇక ప్రభుత్వ అసైన్డ్ ఇనాము అటవీ భూములు కొట్టేశారని తప్పుడు పత్రాలతో ఇక ముఖ్యంగా ఏ రకంగా దీంట్లో ఇబ్బందులు కలిగాయి, ఏ రకంగా గత ప్రభుత్వం చేసింది, వాటిని అయితే కొందరికైతే కొందరికి పాస్బుక్ ఆపై ధరణి పోర్టల్లో నమోదు. ముఖ్యంగా ఇక్కడ చూసుకోవచ్చు అంటే హైదరాబాద్ చుట్టూ 7 జిల్లాల్లో భూములు దండుకున్నట్లు గుర్తించారనమాట. పక్కా ఆధారాలతో సేకరించి సర్కారు ఇప్పటికే ప్రభుత్వం దీన్ని కొత్తగా భూమాతగా తీసుకురాబోతుంది.
చట్టం అయితే చేయబోతుంది. కాంగ్రెస్లో టికెట్లు పారాచూట్లకే ప్రాధాన్యత, కుటుంబ సభ్యులకు ఇస్తారా, పదవులున్నోళ్ళకి ఇస్తారా, పంచుకుంటారని చెప్పేసి ఈ రకంగా కాళేశ్వరంపై నిపుణుల కమిటీ ఒక అప్డేట్ ఇచ్చారనమాట. చైర్మన్ సిడబ్ల్యూసీ, ఎందుకంటే కాళేశ్వరం సంబంధించి ప్రాజెక్టు ద్వారా బీఆర్ఎస్ ఓడిపోయిందని కూడా చెప్పగానే కొంతమంది చెప్పారు కాబట్టి మరో 5 రోజుల్లో మనుటెండలు అయితే ఉన్నాయి కాబట్టి ఇక తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో వాతావరణ హెచ్చరిక జారీ చేసింది, జాగ్రత్తగా అయితే ఉండాలి. మోదీ విధానాలతో పెరిగిన నిరుద్యోగత అని చెప్పేసి రాహుల్ గాంధీ ఇక్కడ విమర్శించడం జరిగింది. ఇక ఈనాడు పేపర్లో చూసుకున్నట్లయితే 10 రోజుల్లో 12 రాష్ట్రాల్లో తిరుగుతామని చెప్పేసి వీసీ అభ్యర్థులపై ఇంటెలిజెన్స్ ఆరా, త్వరలోనే ప్రభుత్వానికి నివేదిక, జాబితా వివాదాస్పదలకు సంబంధించి తొలగించే యోచనలో విశ్వవిద్యాలయాలకు సంబంధించి యూనివర్సిటీలకు ఒక అప్డేట్ అయితే ఇచ్చారనమాట. ఇంకా ఇక్కడ చూసుకోవచ్చు, ప్రాక్ ప్రధానిగా షెహబాజ్ పార్లమెంటు నవాజ్ సోదరుడు విజయం అయితే సాధించడం జరిగింది. రెండోసారి విజయం చేపట్టిన నేత అని చెప్పేసి 1వ తేదీన జీతాలు పింఛన్లు చెల్లించాం ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అయితే తెలియజేయడం జరిగింది అనమాట. ఇక ఉద్యోగ నియామకాలు కూడా అందించామని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి భద్రాచలం ఎమ్మెల్యేలతో భేటీ, కాంగ్రెస్ లోకి మేయరు సీఎంను కలిసిన బంగారు శృతి అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక తెలంగాణలో ఇక మరోసారి 6న కాళేశ్వరం నిపుణుల కమిటీ అయితే వెళ్ళబోతున్నారు. ఇక కరీంనగర్ నుంచే శంఖారావం ఎన్నికల శంఖారావం 12న బహిరంగ సభ పెట్టబోతున్నారు. డిస్కామ్ అనుమతికి అక్కర్లేదని చెప్పేసి ఇచ్చారనమాట అప్డేట్. కాంగ్రెస్ వ్యతిరేకతనే ఇక ప్రజలకు కొద్ది రోజుల్లో మనం యాదికొస్తాం, పార్టీ నేతలతో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ అయితే సూచన చేశారు. కోమటిరెడ్డి హామీ ప్రకారం అమలు చేస్తామని చెప్తున్నారనమాట. ఉత్తర దక్షిణాదిలో ఇక రైళ్లకు సంబంధించి ఏ రకంగా ఒక అప్డేట్ కూడా ఇచ్చారనమాట. ఆ రైళ్లకు సంబంధించి కాంగ్రెస్ దోబే కాదు పార్టీ అని చెప్పేసి ఇక్కడ బండి సంజయ్ విమర్శిస్తున్నారు. 9,000 ఉద్యోగాలకు 9 నెలల గురుకులాల విద్యా సంస్థల నియామక బోర్డు అని చెప్పేసి ఇక ఇవ్వడం జరిగిందనమాట. రాష్ట్రంలో ప్రధాని 2 రోజుల్లో రాష్ట్రంలో ప్రధాని పర్యటన అయితే ఉండబోతుంది. కాళేశ్వరానికి హాలిడే సంబంధించి చూసుకోవచ్చు అండి. మొత్తానికి కొత్త ప్రభుత్వం ఏర్పాటు 100 రోజుల అజెండా, మంత్రివర్గం సహచరుల మోదీ భేటీ. ఇక చూసుకోవచ్చండి. మొత్తానికి ఈ రకంగా ఏ రకంగా అప్డేట్ ఇచ్చారనేది క్లియర్ గా ఇచ్చారనమాట. చంపింది ఎవరు వివేకానంద సంబంధించి ఆంధ్రప్రదేశ్లో డిఎస్సి దరఖాస్తులకు సంబంధించి సమగ్ర వివరాలతో బులెటిన్ విడుదల చేయాలని విద్యాశాఖ చూస్తుందట. ఆసరా పెన్షన్లకు సంబంధించి లబ్ధిదారులకు ఏదైనా గుడ్ న్యూస్ అందిస్తారా అనేది చాలా మంది వెయిట్ చేస్తున్నారు. ఎందుకంటే ఈ నెల మార్చి చివరి కల్లా 100 రోజులు అయితే పూర్తి గడువు సమయం ముగుస్తుంది కాబట్టి 6 గ్యారెంటీలో చేయూత పెన్షన్లు అయితే ఇచ్చారు. కొంత పెన్షన్ల మీద దేవుడెరుగు కానీ కనీసం పెంచిన పెన్షన్లు అయితే ఇస్తారా లేదా అనేది దీనిపైన చూడాలి. బడ్జెట్లో దాదాపు 22,000 కోట్ల రూపాయలు అయితే పెట్టారనమాట. ఇక తెలంగాణలో మరోసారి ఆసరా పెన్షన్లు కనీసం బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్న 500 రూపాయలు ఈ రకంగా 1000 రూపాయలు పెంచుకుంటూ ప్రతి నెల ఇచ్చేది. అసలు పెంచుతామనే మాట లేదు. కొత్త వారికి ఎప్పుడు మోక్షం కల్పిస్తారని ఇంకా బడ్జెట్ లేదని కాంగ్రెస్ దీనికి సంబంధించి సరిపడే నిధులు లేవని కూడా చెప్తుంది. ఏదేమైనప్పటికీ ప్రభుత్వాలు వచ్చిన అప్పు చేసైనా మొత్తానికైతే మంత్రి మల్లారెడ్డి కూడా గతంలో చెప్పారు, డబ్బులు వేయరు ఎందుకంటే ఆసరా పెన్షన్లు ఇస్తామని చెప్పారు. ఈ రకంగా ఎందుకు వేస్తలేరు అని చెప్పేసి గట్టిగా అడిగారు అధికారులు. సో తొందరలోనే ఆసరా పెన్షన్లకు సంబంధించి చేయూత పెన్షన్లు మారడానికి ప్రభుత్వం కూడా చర్యలు తీసుకోబోతుంది. దీనికి సమగ్రంగా ఒక గుర్తింపు ఏంటంటే ఆల్రెడీ 2 లక్షల వరకు అనర్హులుగా ఉన్నారు. వాటిని ఏరవేస్తే ఖచ్చితంగా దాదాపు ఇంకా డెప్త్గా పోతే 5 లక్షల వరకు అయితే ఉంటున్నారు. కాబట్టి వాళ్ళని తొందరలోనే ఏరివేసి కొత్త పెన్షన్లు కూడా ప్రభుత్వం ఇవ్వడానికి త్వరలోనే కార్యాచరణ చేపట్టబోతుంది. దీనికి ఆల్రెడీ ఒక కమిటీని కూడా రిపోర్టుకు సంబంధించి ఏ రకంగా ముందుకెళ్తామని తయారు చేయాలని చెప్తున్నారట, వార్తలు అయితే వస్తున్నాయి. ఇదే నిజమైతే కొత్త పెన్షన్దారులకు శుభవార్త. ఇక పాత పెన్షన్లకు సంబంధించి చూసుకున్నట్లయితే ఈ నెల పెన్షన్లు అయితే ప్రారంభం కావడం జరిగింది. చాలా మంది తీసుకున్నారు. ఇంకెవరైనా సరే కొన్ని జిల్లాల్లో వేలిముద్రను పడిన వారు, ఇంకేదైనా ఇబ్బందులు ఉండి దూరం ప్రాంతాల నుండి తీసుకుని వారు ఉన్నవారైతే గ్రామాల్లో అయితే పోస్ట్ మ్యాన్ ఇస్తున్నారు. ఇక పట్టణాలు అయితే ఖాతాలు వేస్తున్నారు. కాబట్టి ప్రతి నెల కూడా తీసుకునే ప్రయత్నం చేయండి. ఒక వ్యక్తి అయితే ఆల్రెడీ ఆసరా పెన్షన్లు తీసుకోలేదు దాదాపు. ఈ రకంగా దీనివల్ల 3 నెలలు పెన్షన్ తీసుకోకపోతే పెన్షన్ కూడా కట్ చేస్తారు. ఇక ఆల్రెడీ వచ్చినవే ఇంతింత మాత్రం ఇస్తున్నారు. ఇక వచ్చిన పెన్షన్ పోగొట్టుకుంటే చాలా ఇబ్బందులు. కాబట్టి దయచేసి అందరు కూడా చెప్తుంది ఏంటంటే వెళ్ళి తెచ్చుకోండి. ఇది మనకు ఆసరా పెన్షన్లకు సంబంధించినటువంటి ఎటువంటి అప్డేట్ వచ్చింది తెలుస్తుంది. అందరూ లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. Thanks for watching.